Welcome to N S R T V news. స్పార్క్ స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న BRS సీనియర్ నాయకులు లేతాకుల రఘుపతి రెడ్డి.
ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఈ స్కూల్ టీచర్స్ అందరికీ, అలాగే స్టూడెంట్స్కి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికి కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అప్పుడే పదిహేను సంవత్సరాలు గడిచిపోయిందా అనిపిస్తుంటుంది. పదిహేను సంవత్సరాల కింద ఈ ప్రాంతంలో ఈ స్కూల్ వెంకటేశ్వర సార్ ప్రారంభించినప్పుడు అతి చిన్న స్కూల్గా, ఎన్నో చిన్న చిన్న స్కూళ్ళలో ఇదొక చిన్న స్కూల్గానే మిగిలిపోతుంది అనుకున్నాం. కానీ పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా శక్తి వంచన లేకుండా వారు చేసినటువంటి కృషి, వారు అందించినటువంటి ఎంతో మంది ఉత్తమ విద్యార్థులను అందించిన విద్యార్థులకు ధీటుగా ఈ యొక్క స్కూల్ దినదిన అభివృద్ధి చెంది ఈరోజు మనందరి ముందు ఈ ప్రాంతంలోనే చెప్పుకోదగ్గ స్కూల్గా ఉండడం మనందరికి కూడా గర్వకారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎప్పుడు కూడా విద్య అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి, ఈ సృష్టి రహస్యాల్లో విద్య అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటిది. ఈ భారతదేశానికి ప్రధానమంత్రి కావాలన్నా, ఈ భారతదేశానికి రాష్ట్రపతి కావాలన్నా, ఈ భారతదేశానికి సుప్రీంకోర్టు జడ్జి కావాలన్నా, ఒక రాజకీయ నాయకుడు కావాలన్నా, ఒక ప్రభుత్వ ఉద్యోగి కావాలన్నా, ఒక టీచర్ బోధించేటువంటి ఆ విద్యే వారిని ఆ స్థానంలో నిలబెడతా అనేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ మన కళ్ళెదురుగా కనపడేటువంటి ఆ చిన్నారులు అందరూ కూడా రేపటి రోజు ఎంతో గొప్ప అధికారులు కావచ్చు, లేదా గొప్ప రాజకీయ నాయకులు కావచ్చు, లేదా గొప్ప సంఘ సంస్కర్తలు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. అది ఏం కావాలన్నా, వాళ్ళు ఏ విధానంలో వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫౌండేషన్ మాత్రం స్కూల్ అనేటువంటి విషయాన్ని మర్చిపోయినటువంటి సందర్భం. మా రోజుల్లో మేము ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం. ఆనాడు ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇంత అద్భుతంగా లేనటువంటి సందర్భం. ఆనాడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని కూడా ఈ రోజు సమాజానికి ఉపయోగపడేటువంటి పౌరులుగా మారేటువంటి అవకాశం దొరికింది అంటే ఆ రోజు నాడు నేర్చుకున్నటువంటి విద్యా బుద్ధులే అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ఎన్నో కార్యక్రమాలకు నేను ఈ స్పార్క్ స్కూల్కు రావడం జరిగింది. ఎన్నో కార్యక్రమాల్లో కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఒక మాట చెప్తూ ఉంటాను, ఇక్కడ విద్యతో పాటు విద్యతో పాటు మీ స్టూడెంట్స్కి ఒక విషయాన్ని నేర్పించాలని చెప్పేసి ప్రతి సందర్భంలో చెప్తూ ఉంటాను నేను. ఆ చెప్పేటువంటి ఏంటి అని అంటే ప్రతి విద్యార్థి విద్యతో పాటు సంస్కారం నేర్చుకోవాలనేటువంటి విషయాన్ని కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఆ సంస్కారం అలాగే ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటువంటి గుణం ఎలా ఉండాలి అని చెప్పేసి అంటే ఒక చిన్న పద్య రూపంలో మీకు అందించబోతా ఉన్నాం. పరోపకారాయ ఫలంతి వృక్ష అంటారు. మమ్మల్ని అడిగినా కూడా తప్పకుండా అందిస్తాం. రాజకీయాలకు అతీతంగా మీ యొక్క ఇంటి సోదరిగానో, మీ ఇంటి బిడ్డగానో, లేకుంటే మీ తమ్ముడిగానో, అన్నగానో ఎల్లప్పుడూ మీకు మా యొక్క సహాయ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ మా మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తాను. Thank you, thank you very much.